నమస్తే, TV24 News కి స్వాగతం. గోపాలమిత్రుల సమస్యలను పరిష్కరిస్తారని హామీ ఇచ్చిన సీఈఓ శ్రీనివాసరావు. పల్నాడు జిల్లా కోసూరు మండలం నుండి బయలుదేరిన మన్నంపల్లి రామారావు, వల్లెల కోటేశ్వరరావు, కాశీరావు, కిషోర్ బాబు తమ ఉద్యోగరీత్యా 20 నుండి 25 సంవత్సరాలు ఉద్యోగ సర్వీస్లో ఉన్న గోపాలమిత్రుల సమస్యల పరిష్కారానికై గుంటూరులో నిర్వహించబడిన ఆంధ్రప్రదేశ్ యానిమల్ హస్బెండరీ సమస్యల పరిష్కారం కోసమై గుంటూరులో నిర్వహించబడిన కార్యక్రమంలో పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గోపాలమిత్ర ఉద్యోగుల సంఘం తమ ఉద్యోగ భద్రతా సమస్యలను పరిష్కరించేందుకు రాష్ట్ర గోపాలమిత్ర సంఘం ప్రతినిధులైన I Isaac, CH Ramarao, KV Venkataramana, Anantapuram Venkatesh, Shrimati Nagamani CEO Srinivasarao గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది.
చేస్తున్న గోపాలమిత్ర రాష్ట్ర గోపాలమిత్రుల రాష్ట్ర గౌరవ అధ్యక్షులు, నా పేరు కిల్లాడి వెంకటరమణ, విశాఖపట్నం. ఈరోజు పశుసంవర్ధక శాఖ తరఫున ఏపీఎల్డీఏ సీఈఓ గారు గోపాలమిత్రులందరినీ కూడా మరి సమావేశాన్ని పిలవడం జరిగింది. ఈ సమావేశంలో మీకు ప్రభుత్వం కొన్ని విధులు నిర్వహించడానికి మీకు కావలసిన విధంగా మీకు కొన్ని కార్యక్రమం చేయడం కోసం మేము ఒక కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీలో సీఈఓ గారు అధ్యక్షతన జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు మమ్మల్ని ఇక్కడ గుంటూరు పిలవడం జరిగింది. ముఖ్యంగా ఈ సమావేశం నిర్వహించడం కానీ, ఈ కమిటీ ఏర్పాటు చేయడం కానీ ముఖ్య పాత్ర మరి ప్రభుత్వం తరపున నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే లోకేష్ గారు, మరి మా మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారు ప్రత్యేక పాత్ర ఉంది. అధికారులు కూడా డైరెక్టర్ గారు అని, సీఈఓ గారు అని, సిఎస్ గారు అని కూడా మాకు ప్రత్యేకంగా మాకు పిలిచి ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించారు. వాళ్ళందరూ కూడా అభినందనలు, సానుకూలంగా స్పందించారు. మేము కొన్ని విషయాలు కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మాకు మేలు జరిగేటట్టు ఇప్పటికైనా ఇన్ని సంవత్సరాలు మేము 99 నుంచి పనిచేస్తున్నాం. అప్పటి పూర్వ ముఖ్యమంత్రి గారు, ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారే ఈ కార్యక్రమం చేపట్టారు. ఈ విషయం గమనించి ఖచ్చితంగా మాకు మేలు చేస్తారని, ఏదో విధంగా మాకు మరి ప్రభుత్వంలో ఉద్యోగ భద్రత కల్పించి మా కుటుంబాలు ఆదుకుంటారని కోరుకుంటూ, ఈ విషయంలో అందరికీ కూడా నా మరి అధికారులందరూ సహకరించాల్సింది కోరుచు ఈరోజు మరి సీఈఓ గారికి రిప్రజెంట్ చేయడం జరిగింది. అలాగే ఈ విషయం ఈ ఛానల్ ద్వారా TV24 channel ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకోవాల్సిందిగా కోరుచు సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదాలండి. ఈరోజు రాష్ట్ర గోపాలమిత్ర అసోసియేషన్ తరపున ఏపీఎల్డిఏ సిఇఓ గారి ఆధ్వర్యంలో మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. వారికి మా యొక్క సమస్యను తెలియజేసుకోవడానికి అన్ని జిల్లాల నుంచి జిల్లాకు ఒకరు ఇక్కడ వచ్చి హాజరవడం జరిగింది. ఈ హాజరులో ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు లోకేష్ గారికి, అలాగే మా శాఖ మంత్రి అయినటువంటి అచ్చెన్నాయుడు గారికి ఈ TV24 తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. అలాగే ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి సీఈఓ గారు, డైరెక్టర్ గారికి కూడాను మా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మా సమస్య ఏంటంటే 30 ఏళ్ళ నుంచి ఈ ఏపీఎల్డిఏ వ్యవస్థలో మేము పనిచేస్తున్నాము. గత ప్రభుత్వం వచ్చిన తర్వాత మా వ్యవస్థను పూర్తిగా పక్కన పెట్టి కొత్తగా ఒక వ్యవస్థను క్రియేట్ చేసి ఆ వ్యవస్థ తరపున వచ్చి మమ్మల్ని పక్కన పెట్టడం జరిగింది. దానివల్ల మా యొక్క బతుకులు రోడ్డు మీద పడే పరిస్థితి వచ్చింది. ఆర్థికంగా కూడా కుంగిపోయాము. మళ్ళీ మమ్మల్ని ఏమొచ్చి పక్కన పెట్టి కొత్త వ్యవస్థను క్రియేట్ చేసి ఆ కొత్త వ్యవస్థతో 28 ఏళ్ళుగా మేము చేస్తున్న సేవలని ఈరోజు వాళ్ళు చేస్తారని చెప్పి పక్కన పెట్టారు. వాళ్ళు ఏ విధంగా చేస్తారో, ఎట్లా చేస్తారో అనేది ఆల్రెడీ అధికారులకి, ప్రజలకి, అందరికీ వాళ్ళకే తెలుసు. అయితే మా బాధ ఏంటంటే మాకు 25 ఏళ్ళ నుంచి పనిచేస్తున్న మమ్మల్ని ప్రభుత్వ శాఖలో ఒక సాధారణ ఉద్యోగిగా గుర్తించాలనేది మా డిమాండ్. దానికోసమే వచ్చాము. దానివల్ల మా గౌరవ వేతనం అనేది ఇంతవరకు పనిచేసాము. దానివల్ల మాకు ఎటువంటి జీవనోపాధి కలగలేదు. అన్ని విధాలా మేము ఆర్థికంగా లాస్ అయ్యాము. అలాగే పనిపరంగా కూడా ఈరోజు చాలా వరకు ఇబ్బంది పడుతున్నాము. కాబట్టి ప్రభుత్వాన్ని మేము గత ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారిని కలిసి మేము పలుమార్లు విన్నవించుకున్నాము. ఆ విన్నపంలో మాకు ఉద్యోగ భద్రత కల్పించాలి, అలాగే మా యొక్క వేతనాన్ని పెంచాలి అని చెప్పేసి అని డిమాండ్ చేశాము. దానికి వారు సానుకూలంగా స్పందించి మన ప్రభుత్వం వచ్చిన ఒక సంవత్సరంలో ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తామని మాట ఇచ్చి ఉన్నారు. అలాగే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడాను గౌరవ ముఖ్యమంత్రి వారిని, అలాగే లోకేష్ బాబు గారిని కూడా కలిసిన తర్వాత వాళ్ళు స్పందించి మీకు ఖచ్చితంగా న్యాయం చేస్తాము, మీ మీద చర్చిస్తామని చెప్పడం జరిగింది. ఆ చెప్పే మాట ప్రకారమే ఈరోజు ఒక కమిటీ వేసి ఆ కమిటీలో అధికారులు అలాగే మమ్మల్ని కూడా ఈరోజు ఇక్కడ ఆహ్వానించి ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసినందుకు వారికి మేము చేతులెత్తి నమస్కరిస్తున్నాం సార్. సార్, మా రిక్వెస్ట్ ఈ 24 ఛానల్ ద్వారా మేము తెలియజేసుకున్నది ఒకటే సార్, మాకు ఖచ్చితంగాను ఉద్యోగ భద్రత అనేది మీరు శాఖలో ఏ డిపార్ట్మెంట్ ఏ ఇది ఇచ్చినా మా యొక్క అర్హతలను బట్టి ఏ విధంగా మమ్మల్ని చేసినా ఉద్యోగ భద్రత అనేది, శాశ్వత ఉద్యోగ భద్రత అనేది కల్పించాలనేది ఒక డిమాండ్. అలాగే 6,500లతో మా గౌరవ వేతనంతో మా పిల్లం పిల్లలు పోషించుకోవడం బాధ్యతగా ఉంది కాబట్టి మినిమం ఒక క్యాడర్ ఇచ్చి ఆ క్యాడర్కి తగ్గట్టు జీతభత్యాలను కల్పించి ఒక జీవనోపాధి కల్పించి మళ్ళీ ఏ ప్రభుత్వం వచ్చినా కనీసం మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా మా యొక్క వ్యవస్థను కొనసాగించేటట్లు 25-30 ఏళ్ళ నుంచి మేము చేస్తున్న వ్యవస్థని, మా యొక్క పనుల విధానాన్ని గుర్తించి మాకు న్యాయం చేయాల్సిందిగా ఈ న్యూస్ ఛానల్ ద్వారా తెలియజేసుకుంటున్నాము. అలాగే అధికారులు కూడా పెద్ద మనసు చేసుకొని మా యొక్క సమస్యల్ని సానుకూలంగా తీసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మా తరపున, మాది వాళ్ళ తరపున అనుకొని మా పైన ఒక మంచి దయచేసి చూపించి ఒక మంచి నిర్ణయం తీసుకుంటారని కోరుకుంటున్నాం. Thank you.
Welcome అండి TV24 ఛానల్కు.